హాయ్ ఫ్రెండ్స్, మనకి పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు కానీ గమనించినట్లయితే ఇది పద్దెనిమిది వందల యాభై ఏడు మే పదిన మేరట్లో ప్రారంభమవటం జరిగింది. తర్వాత అనేక ప్రదేశాలకు కూడా ఇది వ్యాప్తించడము జరిగింది. మరి అక్కడ ఈ యొక్క ప్రదేశాలలో తిరుగుబాటు నాయకులు ఎవరు, దాన్ని అణిచివేసింది బ్రిటిష్ వాళ్ళు జనరల్స్ ఎవరు, ఆ ప్రాంతాల్లో ఏం జరిగింది అనేటువంటి చూద్దాం. ఫస్ట్ సైమన్ రిప్లీని చంపివేయటంతో కూడా ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ అయిందని చెప్పవచ్చు. ఈ యొక్క సిపాయిలు మరి ఢిల్లీకి వెళ్ళి రెండవ బహదూర్ షాని షహాన్షా ఈ హిందుస్థాన్, భారతదేశం యొక్క చక్రవర్తి అని కూడా ప్రకటించడం జరిగింది. తర్వాత కాలంలో మనకు ఈ తిరుగుబాటు చేసిన నాయకులను గమనించినట్లయితే మొట్టమొదటిసారిగా మనకు ఢిల్లీ భక్త ఖాన్ నాయకత్వంలో జరిగింది. ఇతను ఈ భక్త ఖాన్ అనేటువంటి వ్యక్తి కూడా బహదూర్ షాకు సంబంధించినటువంటి సైనికుడిగా కూడా మనం అక్కడ చెప్పుకుంటాం అన్నమాట. ఓకే, ఈ యొక్క భక్త ఖాన్ బాగా వీరోచితంగా కూడా పోరాటం జరిగింది. హడ్సన్, నికల్సన్ అనేటువంటి ఈ హడ్సన్, నికల్సన్ అనేటువంటి వాళ్ళు కూడా పో వీళ్ళని కొంచెం ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించారు. కానీ నికల్సన్ని చంపివేయడం జరిగిందన్నమాట. తర్వాత దీన్ని అణిచివేసినటువంటి వ్యక్తి ఎవరు అని కనుక గమనించినట్లయితే హడ్సన్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇంపార్టెంట్. ఢిల్లీలో జరిగినటువంటి తిరుగుబాటుని, సిపాయిల తిరుగుబాటుని అణిచివేసింది ఎవరు? హడ్సన్. ఓకే, ఆ సమయంలో చంపివేయబడినటువంటి జనరల్ ఎవరంటే నికల్సన్ అనమాట. ఇతను ఫెయిల్ అవడంతో హడ్సన్ను పంపడం జరిగింది బ్రిటిష్ వారు. ఓకే, తర్వాత కాన్పూర్. మనకి కాన్పూర్ని కనుక గమనించినట్లయితే నానా సాహెబ్ అనమాట. ఈ యొక్క నానా సాహెబ్ అనేటువంటి వ్యక్తికి అసలు పేరు ఏందని కూడా చాలాసార్లు అడుగుతుంటారు. నానా సాహెబ్ యొక్క అసలు పేరు పండిత్ దొండు పండిత్ అన్నమాట. ఇతను ఎవరు మరి నానా సాహెబ్ అంటే రెండవ బాజీరావు యొక్క దత్తకుమారుడు అన్నమాట. ఇతనికి పింఛన్ నిరాకరించడంతో మరి వీళ్ళు కూడా యుద్ధం చేయడం జరిగింది. తాంతియా తోపి, అజీముల్లా, రావు సాహెబ్ ఈ ముగ్గురు కూడా ఈ నానా సాహెబ్ సహకరించారన్నమాట. తాంతియా తోపి వీళ్ళందరూ కూడా. అయితే దీన్ని అణిచివేసింది ఎవరంటే కాంప్బెల్. ఇతను మంచి సమర్థవంతమైనటువంటి జనరల్ అనమాట. బ్రిటిష్ చాలా కూడా తర్వాత జరిగినటువంటి లక్నో లేదా అవధ్ యొక్క తిరుగుబాటును కూడా అణిచివేశారన్నమాట. బేగం హజరత్ మహల్ లక్నో అవనద్దన్నమాట. ఇతని యొక్క మైనర్ కుమారుని మరి అక్కడ రాజుగా అంగీకరించకపోవడంతో ఏమో కూడా పోరాటం జరిగిందన్నమాట. వాళ్ళ యొక్క కుమారుడు బిల్జెస్ ఖాదర్ని రాజుగా పాలకుడిగా అంగీకరించకపోవడంతో ఏమో విరోచితంగా కూడా పోరాడింది. దీన్ని అణిచివేసింది ఎవరంటే కాంప్బెల్. ఈ సమయంలో ఈ హజరత్ మహల్ ఏమో నేపాల్కి కూడా పారిపోవడం కూడా జరిగిందన్నమాట. చివరిగా దీన్ని కూడా అణిచివేసింది ఎవరంటే కాంప్బెల్. నెక్స్ట్ ఝాన్సీ అన్నమాట. ఈ ఝాన్సీ అనేటువంటి ఆమె కూడా లక్ష్మీబాయి ఝాన్సీకి ఏమ పరిపాలకురాలు. ఎందుకంటే తన భర్త చనిపోవడంతో గంగారావు గంగాధర్ రావు ఇతని యొక్క భర్త వాళ్ళ యొక్క మైనర్ కుమారుడిని రాజుగా ప్రకటిస్తే వీళ్ళు ఒప్పుకోరు అన్నమాట. దత్తకుమారుడు దామోదర్ రావు ఒప్పుకోకపోతే అప్పుడు ఆమె పోరాటం చేయడం కూడా జరిగింది. దీన్ని అణిచివేసింది ఎవరంటే సర్ హ్యూరోజ్. అయితే ఈమె యొక్క వీరోచిత పోరాటంని సిపాయిల తిరుగుబాటులో భారతదేశంలో పాల్గొన్నటువంటి ఒకే ఒక పురుషుడు ఝాన్సీ లక్ష్మీబాయి అని కూడా ఇతను ఆమెకి ఆమె యొక్క వీరోచితత్వానికి ముగ్ధుడవటం కూడా జరిగి ఇలా చెప్పాడన్నమాట. ఏమో స్త్రీ అయినప్పటికీ కూడా సిపాయిల తిరుగుబాటులో పాల్గొన్నటువంటి ఏకైక పురుషుడు ఝాన్సీ లక్ష్మీబాయి అని కూడా చెప్పారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ పట్టికని ఖచ్చితంగా రాసుకుని బాగా ప్రాక్టీస్ చేయండి, ఒక బిట్ ఖచ్చితంగా వచ్చేదానికి అవకాశం ఉంది. ఇక జగదీష్పూర్ జగదీష్పూర్లో జరిగినటువంటి దాన్ని దీన్ని అర్రా అని కూడా అంటారు జగదీష్పూర్ని. ఇది కూడా ఒకసారి అడిగాడు అనమాట. అత్యంత ఎక్కువ వయస్సు, తొంభై సంవత్సరాల వయస్సులో కూడా ఇతను పోరాడాడు, కున్వర్ సింగ్ అన్నమాట. దీన్ని అణిసివేసింది టేలర్ ఐర్ అన్నమాట. ఫైజాబాద్లో మౌల్వి అహ్మదుల్లా, ఇతన్ని అణిచివేసింది మన ఇండియన్ అతనేనమాట. ఇతను ఒక జమీందారు లాంటి వాడు. యాభై వేల రూపాయలకి పూచికత్తు మీద ఒప్పందం చేసుకుని మౌల్వి అహ్మదుల్లాని చంపివేయడం కూడా జరిగిందన్నమాట. జగన్నాథ్ సింగ్, దే ఇతను ఏ రాజు అంటే పుల్వాన్ రాజు. ఇది అడిగాడు ఒకసారి. మన ఇతను బ్రిటిష్ వాళ్ళ వ్యక్తి కాదు, మన యొక్క లోకల్ క్యాండిడేట్, లోకల్ క్యాండిడేట్ని చంపివేయడం జరిగింది. పర్లాకిమిడి గంజాం, ఇప్పుడు నేడు ఒడిశాలో ఉంది, దండచేనుడు అన్నమాట. దీన్ని అనిసింది కెప్టెన్ విల్సన్. ఇది అడిగాడు టీఎస్పిఎస్లో ఒకసారి. పర్లాకిమిడిలో తిరుగుబాటు చేసిన నాయకుడు ఎవరంటే రామచంద్ర దండసేన్ అన్నమాట. ఇది అనిసిందంటే కెప్టెన్ విల్సన్. ఈ సందర్భంగా మనము తాంతియా తోపి గురించి చెప్పుకోవాలి. తాంతియా తోపి కూడా గెరిల్లా పోరాటం సాగించాడన్నమాట. అయితే ఈ యొక్క ఈ నానాసాహెబ్ నేపాల్కు పారిపోతే తాంతియా తోపి పోరాటం చేస్తూ గెరిల్లా కొండలు జాంకుని ఉంటే తన యొక్క జమీందారు ఫ్రెండ్ మాన్ సింగ్, ఆ మాన్ సింగ్ని మాన్ సింగ్ ఇతన్ని పట్టిస్తాడు, ఉరి వేయటం కూడా జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ పట్టికని చాలా జాగ్రత్తగా కూడా ఫాలో అవ్వండి. మరి మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వారంలో ఒక రెండు వీడియోలు అయితే ఇటువంటి వీడియోలు మన యొక్క ఛానల్లో పెట్టడానికి ప్రయత్నం చేద్దాం. Okay friends, thank you.